అండి. కార్తీక మాసం ఆఖరి సోమవారం కదా, అందుకోసమని మా వారు గుడికి తీసుకెళ్ళ వెళ్తానంటే, అంటే ప్రతిసారి తీసుకెళ్ళిన గుడికి కాకుండా పురాతనమైన గుడికి తీసుకెళ్తాను. అక్కడ గోపురాలు ఉంటాయి అన్ని, అక్కడ కొంచెం రద్దీగా ఉంటుంది కాబట్టి మనం తొందరగా వెళ్ళాలి. కాస్త తొందరగా లెగిసి బయలుదేరని చెప్పారండి. అందుకోసమనే మేము లెగిసేసరికి ఫోర్ థర్టీ అయింది. ఇంకా గడప ముగ్గు క్లీన్ చేసుకొని అన్నీ రెడీ అయ్యేసరికి దీపం పెట్టాను. దీపం ఇంట్లో దీపం పెట్టుకుని వెళ్తారు కదా, అలాగే దీపం పెట్టేసి నా పూజా సామాగ్రి అంతా సర్దుకొని అభిషేకానికి అభిషేకం చేయించుదామంటే దాన్ని కూడా రెడీ చేశాను. ఇంకా ముగ్గు పిండి అన్నీ పెట్టాను అనమాట. పెట్టేసి రెడీ అయ్యేసరికి చాలా టైం పట్టింది. మా పిల్లలకి లే లేపేసి వాళ్ళకి రెడీ చేశాను. విజయవాడలో ఉన్న వన్ టౌన్ శ్రీ భ్రమరాంబ ఆలయం అండి, అక్కడికి వెళ్తున్నాం అనమాట. చాలా పురాతనమైనది, అప్పుడు కట్టిన గుడి అంట. ఇంకా లోపలికి వెళ్ళేటప్పుడు వీడియో తీయడం అవ్వలేదు. లోపల చాలా బాగుందండి. ఈ లింగాలు ప్రతిష్ఠ కొంచెం చాలా బాగుంది. ఇంకా అక్కడ మృత్యుంజయ గుడి కూడా ఉంది. ఇంకా చూ చాలా గుళ్ళు ఉన్నాయి, అవన్నీ సరిగ్గా మేము చెప్పలేదు, కానీ చాలా బాగుంది లోపలంతా. అక్కడ దీపం పెట్టకూడదంట లోపల, పైన ఆ గుడి పైన పైన పెట్టమన్నారు. దీపాలు పూజ చేసి అక్కడ ముగ్గు దీపం పెట్టుకోమన్నారు అనమాట. పైకి వెళ్ళి అక్కడ పూజ చేసి దీపం పెట్టాము. అక్కడ ఒక పంతులు కూడా ఉన్నారు. అక్కడ వాళ్ళు చదువుతూ ఉంటే అన్ని పూజ చేసామని చెప్పాము. అక్కడ మట్టితో చిన్న చిన్న ఉండలు చేసి లింగం లాగా తయారు చేశారండి. అది మీకు చూపించలేదు, లోపల కాబట్టి ఫోటో తీయనివ్వలేదు. మేము చాలా బాగుంది చూసాము. డెకరేషన్ అంతా బాగా చేశారు లైట్లతో. చాలా పెద్ద ఆలయం అండి. చుట్టూ లోపల అవ్వలేదు కానీ మీకు పైన దీపం పెట్టడానికి వెళ్ళేటప్పుడు అక్కడ వీడియో తీస్తే ఏమనలేదు, అక్కడ తీసా అనమాట. పైకి వెళ్ళాక ఇదేనండి ఆలయం ఎంట్రన్స్. ఇక్కడ లోపలికి బండ్లు వెళ్ళవు, అక్కడ రోడ్డు మీద బండి పెట్టేసి లోపలికి వెళ్ళాలన్నమాట. ఇక్కడ పైన చూపిస్తున్నా, ఇక్కడ పైన పూజ చేసుకొని దీపం పెట్టుకోవాలి, అదంతా కనిపిస్తుంది కదా. ఇదంతా ఆలయమేనండి, గోపురాలు అవన్నీను. అదంతా అంత పెద్ద ఆలయం. కింద మీకు చూపించలేదు కాబట్టి మీకు తెలియట్లేదు. ఇది అది లోపలికండి, కింద అదంతా ఆలయం అన్నమాట. పైకి వచ్చాము, పైకి వచ్చేవన్నీ ఇక్కడ దీపాలు పెట్టుకుంటారు. ఆ మర్రి చెట్టు దగ్గర ఒక అమ్మవారు ఉందండి. అమ్మవారి పేరు ఇవి అప్పటివంటి ఇవి గోపురాలండి. ఇక్కడ పైన ఈ గుడి ఉందన్నమాట. ఈ అమ్మవారు చాలా బాగుందండి. పైన కూడా చుట్టూ చూపిస్తుంటే పావురాలు అక్కడ ఎక్కువగా ఉన్నాయి. అక్కడ వాటికి మేత వేస్తే ఒక్కసారి ఎగురుతూ ఉంటే చాలా బాగుంది. అందరికీ బాయ్.